జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే vruschika rashi వారికి కుజుదోషం ఎంతవరకు పరిగణనలో తీసుకోవచ్చు? కుజుడు మనం జన్మస్థ పుట్టినప్పుడు స్వస్థానంలో మనకి గోచారంలో కనుక కుజుడు స్వస్థానం రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు స్థానాల కుజుడు ఉంటే కుజు దోషం అంటారు. కానీ నాలుగు, రెండు, ఆరు స్థానాల్లో రవి భగవానుడు కానీ, రెండు, ఆరు, పన్నెండు స్థానాల్లో శని భగవానుడు కానీ, అలానే నాలుగు, తొమ్మిది, రెండో స్థానాల్లో శుక్రుడు కానీ ఉంటే మీకు ఆ కుజు దోషం అనేది పెద్దగా పరిగణనలో తీసుకోవాల్సిన పని అయితే లేదు.
అయితే దీనికి తగ్గట్టుగా కాలసర్పదోషం, నాగదోషం కూడా కలిసి ఉంటే ఖచ్చితంగా మీకు బ్యాటింగ్ అని చెప్పొచ్చు. బాల్ అటు నుంచి వస్తుంది, బ్యాట్ నుంచి కొట్టడమే, అలానే ఉంటుంది వృషభ రాశి వారికి. అయితే అలానే ఉంటుంది vruschika rashi వారికి. అయితే ఈ vruschika rashi వారికి ఒక అదృష్టం ఉంది. ఏంటి అంటే కనుక గోచారంలో కనుక రవి భగవానుడు మంచి స్థానంలో ఉంటే, బుధుడు మంచి స్థానంలో ఉన్నట్టయితే, అంటే ఐదో స్థానంలో నుంచి ఏడో స్థానంలో బుధుడు, ఐదు ఏడో స్థానంలో బుధుడు, రవి నాలుగు ఆరు తొమ్మిది స్థానంలో రావు రాహు మనకి రవి భగవానుడు ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఈ కుజు దోషం అనేది మీకు ఎక్కువగా పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం లేదు vruschika rashi వారికి. ముఖ్యంగా ఈ యొక్క కుజుడు మీకు ఏం చేస్తాడంటే కొంచెం చిన్న సిమ్టమ్స్. కుజు భగవానుడు ఎక్కువ శుభదృష్టితో ఉంటాడంటే లవ్ మ్యారేజెస్ అవ్వటం, లవ్ సక్సెస్ చేసుకోవటం, ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోవటం, లేచిపోయి పెళ్లి చేసుకోవటం లాంటివి ఉంటాయి vruschika rashi వారికి. మరొకటి ఏంటంటే కనుక ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు కొట్టుమిట్లాడుతూ ఉంటారు vruschika rashi వారు. అలానే మరొకటి ఏంటంటే కనుక ఏదైనా హోటల్స్ రంగాల వారికి, బార్ అండ్ రెస్టారెంట్ రంగాల వారు, గోల్డ్ షాప్స్, సిల్వర్ షాప్స్, బట్టల షాప్స్ లాంటి వారి ఎక్కువగా బాధించి ఎక్కువగా వాటి మీద దృష్టి సాధించేటువంటి విషయం బాగా కనిపిస్తూ ఉంది. అలానే ఈ యొక్క కుజుని యొక్క ప్రభావితం ఏమైనా ఉంది అంటే కనుక vruschika rashi వారికి మామూలుగా చెప్పాలంటే వెళ్తూ వెళ్తున్న బండి యాక్సిడెంట్ అవటం, ఆలోచన విధానం ఏమైతే అది ఇది చూద్దాం అని మొండిగా మూర్ఖంగా మనం ప్రయాణం చేయటం, దీని ద్వారా కుజునికి సంబంధించినటువంటి అశుభ దృష్టి అనేది కొంతమేర ఉంటుంది. అయితే vruschika rashi వారికి చిన్న చిన్న పరిహారాల ద్వారా అదృష్టవంతులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కుజుడు సరైనటువంటి స్థానంలో ఉన్నాడు అని మనం తెలియాలంటే మనం చేసేటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెమెడీస్ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసినట్టయితే ఈ యొక్క కుజుని యొక్క సంబంధించిన దోషం అనేది ఖచ్చితంగా తొలగడానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు. అలానే మనకి అయిపోయిందా? అలానే మనకి కుజుడికి సంబంధించినటువంటి మనకి పన్నెండో స్థానంలో ఆరో స్థానంలో ఉన్నట్టయితే ఈ vruschika rashi వారికి అలానే కనిపిస్తుందంటే కనుక మనం చివరిలో పరిహారం చెప్పాం కాబట్టి ఆ పరిహారం చేసుకుంటే సరిపోద్ది. vruschika rashi వారికి ప్రత్యేకమైన పరిహారం ఏంటంటే కనుక కుజుడు మీ స్థానంలో సరిగా లేడా, మీకు ఆర్థిక ఇబ్బందులు కానీ, పూర్వీక శాపాలు కానీ, ఏవైనా నరదిష్టి నరఘోష కానీ, మీ మీద ఎవరైనా చేతబడి లాంటి ప్రయత్నాలు కానీ జరిగినాయా అయితే ఖచ్చితంగా కుజుడు వల్లే అవుతుంది. అది ప్రయాణాలు కూడా ఆచితూచి అడుగు వేయాలి. కుజుడు మీకు అంతా సానుకూలంగా ఉండాలంటే పర్సనల్గా మీ యొక్క రాశి వారు ఈ రెమెడీ చేసుకోవచ్చు. ఏంటి అది అంటే దానిమ్మకాయలు తీసుకొని ఆ దానిమ్మకాయలు ఎవరికైనా దానం చేయండి. ఇది ప్రతిరోజైనా, రోజు మార్చి రోజైనా, వారంలో రోజైనా చేయొచ్చు. ఇది చేస్తే కుజుడికి సంబంధించిన దోషం కొంతమేర తగ్గుతుంది. కాటుక అంటుంది. ఈ కాటుక అయితే ఖచ్చితంగా మీ వరకే. కాటుక తీసుకొని ప్రతిరోజు కూడా చిన్న చిన్నగా తీసుకొని అరికాలకు పూసుకోండి, ఎడంకాలుకి. దాని ద్వారా కుజునికి సంబంధించిన దోషం అనేది కొంతమేర మీకు పటాపంచలేదానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా మీకోసం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, త్రిపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు ఈ రెమెడీ చేస్తే. అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి.